ఇక్కడ చూసుకుంటే మన అక్క, ఇక్కడ చూసుకుంటే బావ, అండ్ ఇక్కడ మమ్మీ, అక్క, ఇక్కడ అంకిత్, అండ్ ఇక్కడ అన్నయ్య, అండ్ బావ. బావ హాయ్ హాయ్. ఇక్కడ చూసుకుంటే బావ హాయ్ ఇప్పుడు ఇప్పుడే
హాయ్.
ఇక్కడ. అండ్ ఇదంతా మన ఆడావిడి అనమాట. ఇక్కడ చూసుకుంటే మమ్మీ, హాయ్ మమ్మీ. ఓ అక్క ఇప్పుడే వస్తుంది, వెళ్తుంది ఏమో ఇటు వెళ్తూ చూసుకుంటే స్నేహ అక్క, welcome back to our channel. And ఇప్పుడే రెడీ అయిపోతూ వెళ్తుంది. అఖిల అందరు ఉన్నారు ఇక్కడ, వెళ్ళండి. మీరు పని మీరు చేసుకోండి. అండ్ వెళ్తుంది.
నీ కూడా వీడియోలు చెప్పు.
నిజంగానే పెళ్లి కూతురు స్నేహ. సో స్నేహకి ఎలా అనిపిస్తుంది చెప్పండి.
ఓ సూపర్ ఉంది, హ్యాపీ,
చాలా మంచిగా అనిపిస్తుంది, వెరీ హ్యాపీ.
అక్కడ చూసుకుంటే వెరీ హ్యాపీ అంట.
వెరీ happy.
సో ఇక్కడ మనం ఎక్కడ
షాద్నగర్
షాద్ నగర్.
సో షాద్ నగర్లో పెళ్ళి అనమాట. సో అందరిని ఇన్వైట్ చేసాం, అందరు అందరు
హాయ్
నా పెళ్ళి కాదు.
రండి
గైస్, అందరూ పెళ్ళికి తప్పకుండా వచ్చారు.
మన పెళ్ళికి.
ఎప్పుడు పెళ్ళి చెప్పమా?
పెళ్ళి ఎప్పుడు?
రేపు డేటు
పెళ్ళి టుమారో, రేపే
రేపే.
డేటు ఎక్కడ?
నైన్త్ మార్చ్ షాద్ నగర్లో.
మీరు ఎక్కడ మీరు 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 ఎక్కడున్న ఫాస్ట్ ఇక్కడికి వచ్చేసేయండి,
షాద్ ఎడెన్ ప్లాజా.
మీరు ఎక్కడున్నా ఫాస్ట్ ఇక్కడికి.
ఎందుకంటే మేము అందరం చూస్తాం మేము.
అవో అక్కయ్య, అక్కయ్య
ఓకే ఓకే వెళ్తున్నా, అందరు పిలుస్తున్నారు.
చలో బాయ్ గాయస్.
అక్కయ్యని పిలుస్తారు. Bye bye bye.
Bye bye bye.
Yeah
Sneha and మళ్ళీ మన back to back to back అసలు చాలా బిజీగా ఉన్నాయని మాట్లాడలేకపోతుంది, అయినా కానీ మనం కావాలని.
కాదు నాకు మాట్లాడలేకపోతా. అవునా?
అవును. సో ఇప్పటిదాకా ఏం చేసాం? కూర అయిపోయిందా?
తాళి తాళి కట్టేటప్పుడు అవు అంటాం మేము. నువ్వు మమ్మల్ని చూడాలి,
నిన్ను చూడన్నా అక్కడ చూడన్నా?
మమ్మల్ని చూడాలి, అక్కడ కాదు.
చూడద్దా?
భరత్ ఉన్న తర్వాత ఎవరో అంటాం, అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ మీకు చూపెడతాం గైస్. అండ్ అంటే stay tuned, bye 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 guys.
Bye actually ఇది మమతా మీరే.
ఇక్కడ చూసుకుంటే మమతక్క ఇక్కడ చూస్తుంది, అక్కడ పోవాలి మమత గారిని కోరుకుంటున్నాం. అండ్ ఇక్కడ చూసుకుంటే స్నేహ అక్క ఇప్పటివరకు ఏం చేశారు అసలు? ఏం హాయ్ కాదు, కింద ఏం చేశారు?
ఏం చేయలే, నా పని ఛాయ చెప్తున్నా.
ఇవాళ ఏమైంది?
కూరాడు పట్టు. అరే మీరు చేసిన కార్యక్రమం మీరే చెప్పాలి.
మెహందీ పెట్టి పొద్దుగాల పొద్దుగాల
నేను పట్టుకోలేను కదా,
సో మీ మెహందీ చూపెట్టండి. సో ఇది మెహందీ అనమాట గైస్, మీరు కూడా ఇలానే పెట్టుకోండి, బాగుంటుంది, చాలా
మెహందీ పెట్టి అదేం డిజైన్?
ఇలా పెట్టుకోకండి, ఇలా పేర్లు ఉన్నాయి.
బాగుంటుంది. ఎందుకు?
పేరు చేంజ్ చేసి పెట్టుకోండి, ఇలా పెట్టుకుంటే పెట్టు.
ఓ ఓకే, ఇక్కడ పేర్లు ఉన్నాయి చూసుకుంటే జూమ్ చేస్తే భరత్ అండ్ ఇక్కడ వమిక.
వమిక.
వావ్, అండ్ వమిక వమిక చూడండి ఇక్కడ చూడండి.
వమిక ఎవరి పేరు? వమిక ఫేమస్ పేరు, విరాట్ కోహ్లీ అండ్ అనుష్క వాళ్ళ బిడ్డ పేరు.
ఓకే, ఆయన ఇక్కడ చూసుకుంటే బావ గారు. And hi hi guys,
చూసుకున్నారు బాగా.
Three million followers Instagram success step marketing.
And ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ ఎలా అనిపిస్తుంది మమతాక మీకు?
హాయ్ హాయ్, చాలా బాగా అనిపిస్తుంది మా చెల్లె పెళ్ళికి వచ్చినందుకు.
సో ఇక్కడ మన మమతక్క వాళ్ళ చెల్లె అనమాట స్నేహక్క. అండ్ మీకు మీకు ఎలాగో మన మమతక్క తెలుసు. అండ్ ఇక్కడ స్నేహక్క మమ్మీతో బిజీగా మాట్లాడుతుంది. అండ్ ఇక్కడ అప్పుడప్పుడు అమ్మమ్మని కవర్ చేసుకున్నాం,
అప్పటి వరకు అమ్మమ్మని కవర్ చేసుకో. అమ్మమ్మ ఓవర్ టు you. నువ్వు చూడాల్సిందే, చూడాల్సిందే.
చూడాల్సిందే. అండ్ అంతకు మించి ఇక్కడ చందు చందుకు ఆల్రెడీ తెలుసు మనం వీడియో ఇస్తామని.
చెప్పు.
చందు అందుకే దూరం ఉంది. అండ్ ఇప్పుడు
ఇప్పుడు ఉంటుంది మనం మళ్ళీ వాళ్ళు వాళ్ళందరూ డిస్కషన్ చేసుకుంటారు ఒక్కసారి.
వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మన అక్క, హాయ్ అక్క, ఇప్పటివరకు ఏమేమి చేసింది మీరు? కూరాడు ఎలా ఎలా జరిగింది, మీకు ఎలా అనిపిస్తుంది కూరాడు? ఓ ఇక్కడ చూసుకుంటే గొంతు కూడా బాగాలేకపోయినా మీకోసం మాట్లాడుతుంది. అండ్ ఇక్కడ మన అక్క అండ్ పెద్దమ్మ గారు, హాయ్, ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా అనిపిస్తుంది పెళ్ళి ఇక్కడ? ఓకే, ఎక్కడున్నాం మనం ఇప్పుడు? ఓకే, అండ్ ఇక్కడ మన విజయ అక్క, హాయ్ అక్క. యూట్యూబ్లో వస్తాయి, మీరు అందరూ వెయిట్ చేయండి. బాయ్ బాయ్, అందరు బాయ్ చెప్పండి. ఓకే, అండ్ బ్యాక్ టు ఇక్కడ స్నేహ అక్క. ఇప్పుడే మళ్ళీ ఇంకా కూడా బిజీగా ఉన్నారు. మనం అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు కానేస్తూనే ఉన్నారు. ఓకే
మనం ఎట్లా చెప్తాం, మనదైతే.
ఓకే
హాయ్ హాయ్.
ఇక్కడ చూసుకుంటే భరత్ అనేది స్టార్ట్ చేస్తుంది. సో ఇప్పుడు భరత్ గురించి రెండు విషయాలు.
కాదు, ఫస్ట్ ఫస్ట్ మనం ఏం అడగాలనుకుంటాం అంటే truth or dare?
No both.
No ఉండదు, నో ఉండదు.
No true, not.
చెప్పాలి, చెప్పాలి. Truth or dare?
చెప్పాల్సిందే.
We want truth.
Truth or dare?
సరే, డేరే.
Dera?
Truth అన్నది.
No truth.
So
Okay, true truth అన్నది. భరత్ భరత్ అన్నయ్య.
డేర్ అన్నా.
ఆహా, లేదు, ట్రూత్ అన్న, ట్రూత్ అన్న. భరత్ అన్న, భరత్ అన్నయ్యలో నీకు
డేరింగ్ అయితే రెండు క్వశ్చన్స్ అడుగుతాం.
డేరింగ్ అయితే రెండు క్వశ్చన్. భరత్ అన్నయ్యలో నీకు నచ్చిన విషయం ఏంటి, నచ్చని విషయం ఏంటి చెప్పాల్సింది,
చెప్పాలి చెప్పాలి
చెప్పాల్సింది, చెప్పాలి, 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 చెప్పాలి,
చెప్పాలి. ఆల్రెడీ అయిపోతుంది,
చెప్పాలి
చెప్పాలి, చెప్పాలి,
అయిపోతుంది, మళ్ళీ చెప్పాలి చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఏం లేదు. చెప్పాలి.
నచ్చని వి- నచ్చిన విషయం కూడా లేదా?
ఇక్కడ చూసుకుంటే అక్క అక్కడ అక్క ఆల్రెడీ మనకి కంటెంట్ ఇస్తుంది. చెప్పండి.
చిన్నకే చెప్పద్దు, అక్క చెప్పాలి.
చిన్న అక్క ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ చెప్పండి.
చెప్పేసి అదే విషయం చెప్పేసి
సరే, నువ్వు ఏదన్నా చెప్పు.
ఇక్కడ చూసుకుంటే
నేను చెప్తా. నువ్వేమన్నా చెప్పు,
చెప్పు.
చెప్పేసి
చెప్పు, చెప్పు. వెయిటింగ్ నీ ఆన్సర్ కోసం.
భర్తకి ఏదంటే ఇష్టం అడుగు, మీరు అడుగుతా చెప్తుంది.
నీకు నచ్చిన విషయం ఏంటి చెప్పు sir.
Is very understanding person.
Wow wow, clap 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 clap.
Okay, super.
Okay okay, stop stop.
తెలియదు, ఎప్పుడు తినలే కదా కలిసి.
నచ్చని విషయం, నచ్చని విషయం ఏం లేదా?
నచ్చని విషయం ఏం లేదు.
వన్ వర్డ్ అబౌట్ భరత్ అన్న.
బంగారం.
భరత్ అన్నయ్య నీ గురించి ఏమనుకుంటున్నావు?
నాకెట్లా తెలుస్తుంది? అది మీరే అడగాలి.
అండర్స్టాండ్ చేసుకుంటలేవా?
భరత్ అన్నయ్యకే అడగాలి కదా మీరు.
నువ్వు అండర్స్టాండ్ చేసుకుంటున్నావా లేదా?
అన్- చేసుకుంటున్నాం కదా.
You can feel him, right?
Yes.
So tell.
ఆ క్వశ్చన్ అక్కడ, ఇక్కడ కాదు.
అరే నువ్వు ఆయన ఫీల్ చేసుకుంటున్నావా?
ఫీల్ చేస్తా, క్వశ్చన్ అక్కడనే
ఫీల్ చేస్తున్నా కాబట్టి అక్కడ
నీకు తెలియాలి, నీకు తెలియాలి నీ గురించి ఏమనుకుంటున్నా.
చెప్పేసి. లేదు. ఏం.
ఏమోనా?
బంగారమే.
ఇది
One one song for Bharat అన్నయ్య.
ఆ,
One song for Bharat అన్నయ్య.
No song. Singer అక్కడ, నేను ఇక్కడ కాదు సింగర్.
పాడాలి పాడాలి.
ఒకటి పాడాలి, పాడాలి,
అత్తమ్మా, నాకు రా రియల్ గా సాంగ్ రాదు,
పాడాలి.
ఇగో, ఇది మ- ఇది మనుషులు
ఒక్క సాంగ్ రాదు. మొన్న మొన్న
छुपा के रखना, थोड़ी सजा के रखना।
రాదు.
ఇది మనుషులు అర్థం చేసుకున్నందుకు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది, గుండెల్లో గాయమేదో.
కాదు కాదు.
రాదు నాకు, మీరే పాడేశారు.
అక్క
సింగర్ అక్కడ.
ఏం కాదు, ఏం కాదు. నువ్వు ఇట్లన్నా వాడు మా వ్యూయర్స్ కోసం. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
గాలివాలుగా జాబిలమ్మ జోల పాడగా ఇలా.
ఓ
గొంతు రాకపోయినా నాకు అరే.
ఉన్నావా? ఆ, మన కోసం పాడుతుంది. నేక అవుట్.
ఓకే గైస్, మనం మళ్ళీ కలుద్దాం.
నేక bye.
Bye bye.
Photographer.
మరి నిన్న
ఇప్పుడు ఏడేస్తే మూడు కిలోమీటర్లు పోవాలి.
ఏడగిండేనే వాళ్ళ ఇల్లు.
పిల్లలు
అవి తీసుకొచ్చి ఆకు మాత్రం పట్టుకొని రావాలి.
సో ఇప్పుడు ఏంటో డిస్కషన్ చేస్తున్నారు గైస్, చూసుకోండి మీరు మీరు కూడా. Deep discussion is going on guys.
లేదు, అగ్గిపెట్టి దొరుకుతలేదు.
ఇక్కడ చూసుకుంటే అందరు వస్తున్నారు గైస్, మీరు కూడా రండి ఇట్లానే. చూసుకుంటే వెళ్తున్నారు ఫాస్ట్. ఇక్కడ రెడీ కెమెరామ్యాన్ అందరు రమ్మంటున్నాడు. అందరు రండి తొందర, లోపలికి వెళ్తున్నారు. వీడియో స్టార్ట్ చేసి
కింద కింద వాళ్ళు కింద వాళ్ళు
ఏంటంచాలి no discussion guys going on guys. So చూసుకోండి. అండ్ మంగళారతి పట్టుకున్నాం మేము. అండ్ ఇక్కడ మేము సో ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరూ అనమాట.
ఏ ఫోటోగ్రాఫర్లు ఏంటి నడుతుంది
సో ఫోటోగ్రాఫర్స్ స్నానం చేయకుండా ఏం కాదు అంటున్నారు. ఎందుకు?
కదా?
అవును, ఎందుకు అట్లా?
అలా పని ఉంటుంది కదా, పొద్దుగాల లేచి ఎన్నో పనులు చేయాలి కదా, తానాలు చేసుకుంటూ కూర్చుంటే నడుతుందా?
సో అది గైస్, మీ దగ్గర కూడా మీ కెమెరామ్యాన్ని స్నానం చేయకండి అంటే అండ్ ఇక్కడ చూసుకుంటే
ఓ నిర్మల,
ఇక్కడ కూర్చోమంటుంది. చూడండి అంకిత్,
ఏ హాయ్
మన నా మైక్ ఏదిరా?
బ్యాగ్ వేసిన
ఓకే, నా మైక్ ఇక్కడ ఏదో చూస్తుండు.
సబ్స్క్రైబ్ ఫాలోస్ అన్న ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెళ్ళికి చూడండి.
పెళ్ళికి తప్పకుండా రండి ఇక్కడికి.
ఆ.
మాండేసుకో.
స్నేహ స్నేహ అక్క.
ఓకే పంతులు గారు ఒక గిల్ల చేపట్టుకోవాలి. పంతులు గారు ఒక చేపట్టుకో, ఫోటో తీసుకుంటా.
So camera camera shots.
తీస్తాం.
So
ఇక్కడ ఎదురుగా నవ్వాలి, స్మైల్.
so another cameraman cameraman బాగున్నాడు లేడో చూస్తున్నాం మనం. మన వాళ్ళందరూ రెడీ అయ్యారు. చందు ఇక్కడ ఫ్రేమ్లో. హాయ్ గైస్, మన పెద్దమ్మ అనమాట. సో భివండి నుంచి ఇక్కడికి వచ్చింది పెళ్లి కోసం. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది, సంతోషం.
నన్ను కలిసినందుకు మీకు ఎలా అనిపిస్తుంది? ఓ అవునా, మళ్ళీ మళ్ళీ ఇలానే కలవాలని కోరుకుంటున్నాం.
సరే, అలాగే కలుస్తాం.
ఓకే ఓకే. సో పెళ్లిలో పెళ్లి సమయంలో బిజీ ఉన్నా అని మీకోసం వ్లాగ్ చేస్తున్నాం ఇక్కడ గైస్. సో అది అర్థం చేసుకోండి.
సరే సరే,
ఓకే, అండ్ ఇక్కడ పసుపు ఏం చేస్తున్నారు?
బాయ్. సద్ది ముల్లె కట్టినాం,
ఓకే, సదిమల అంటే ఎక్కడికి నెక్స్ట్?
పిల్లగాని వాళ్ళని పంపించడం.
ఓకే, అక్కడ కలుద్దాము. బాయ్.
బాయ్.
పట్టుకోర పట్టు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. మళ్ళీ భుజాన గొడ్డలేసి కూలీగా పోతారా అడుగే.
This is the function. And ఇక్కడ అక్క, ఇక్కడ మన స్నేహ అక్క ఫోటో తీస్తున్నారు అందరూ చూడండి. అలనాటి రామచంద్రుడు. అన్నయ్య చెప్పు. హాయ్.
ఇక్కడ చూసుకుంటే పైన ఏదో కట్టిల్లు, ఏంటిది డాడీ అది? సో పైన ఏదో పెడుతున్నారు గైస్, మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ మన పెళ్లి జరిగిన మన అక్కయ్య అండ్ బా అన్నయ్య గారు. హాయ్ అక్కయ్య. అండ్ ఇక్కడ కెమెరామ్యాన్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఇది తీసేయండి. అండ్ ఇక్కడ పైన జరుగుతున్నారు. ఇక్కడ కెమెరామ్యాన్ చూసుకుంటే ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ కంటిన్యూస్ కంప్లీట్ బిజీ ఉన్నారు గైస్. ఇక్కడ చూసుకుంటే కెమెరామ్యాన్ అండ్ అక్కయ్య ఇక్కడ హాయ్ హాయ్ సైడ్ సైడ్ side వాళ్ళని చూడమని ఒకసారి. వాళ్ళు ఏం చేస్తారు? సిట్టింగ్ హాయ్ గైస్, హాయ్ బుల్లి పెద్దమ్మ పాటైనా మాట్లాడే ఇది మమ్మీ అట్లా కాదు. ఓ బుజ్జి తల్లి ఇంకా ఇట్లా అనాలి. తిరి అక్కడే కూడా ఇక్కడ చూసుకుంటే మమతాక ఇట్లా చేస్తుంది గైస్. చెప్పండి మమతాక ఇలా చేయడం వల్ల నీకు ఎలా అనిపిస్తుంది?
అరే నువ్వు ఫోటో తీస్తే వీడియో తీస్తున్నావు ఇప్పుడు నువ్వు.
వీడియో ఫోటో అన్ని.
ఓకే, చాలా సంతోషంగా అయింది మా చెల్లె పెళ్ళి.
అక్కడికి పోదాం పా, ఫోటో దిగుదాం.
ఇంకేంది?
హాయ్ గైస్, ఇక్కడ చూసుకుంటే వినీషా. హాయ్ వినీషా, ఎలా అనిపిస్తుంది వినీషా మీకు? Dushti twenty nine guys. Hi hi
ఉండండి ఉండండి మళ్ళీ.
happy marriage life.
Happy marriage life.
అన్నయ్య మీకు ఎలా అనిపిస్తుంది? మా అక్కయ్య కలిసినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది నువ్వే చెప్పాలి.
చాలా అంటే చాలా అదృష్టవంతులు మీరు.
చాలా అదృష్టవంతులు మా అక్క.
మా అక్కయ్యని మీరు. అవును, చాలా అదృష్టవంతులు. చూద్దామంట సస్పెన్స్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంటే stay tuned. Bye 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 bye.
పెళ్లి చూపులు ఇక్కడ అయినాయి. ఒక టెంపుల్ అయినాయి. ఆ టెంపుల్లో అసలు అంత నచ్చింది కదా, చిన్నోడు అమ్మాయి చూసిండో చూడలేడో, అమ్మాయి నచ్చింది నచ్చింది అన్నాడు.
So hi guys, ఇప్పుడే చూసుకుంటే ఇక్కడ మనం తింటున్నాం. అక్కయ్య అక్కయ్య స్నేహ, ఇక్కడ చూసుకుంటే స్నేహ గైస్. అన్నయ్య ఇక్కడ చూడండి ఇక్కడ హాయ్ యో యో. అండ్ ఇక్కడ మన అక్క, అండ్ ఇక్కడ మన అక్కయ్య, అండ్ ఇక్కడ చూసుకుంటే మన మమతక్క. ఇక్కడ చూడండి గైస్, ఇట్లా ఇది రౌండ్ టేబుల్ వేసారన్నమాట మన కోసం.
Nine three five nine
ఇక్కడ బావ కూర్చున్నాడు గైస్. అండ్ ఇక్కడ చూసుకుంటే
nine
actually देख, मैं अनकंफर्टेबल पोजीशन में जल्दी मत करेगा।
five nine three five nine one zero seven zero
Nine three five nine
so ఇప్పుడు ఫోన్ నెంబర్ కొట్టడం జరుగుతుంది. అండ్ ఇక్కడ PhonePe
four nine.
है चल
ఓపెన్ చేశారు. అండ్ ఇక్కడ అందరూ
देखा, पाँच हजार मारू,
Nine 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 nine
నై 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 నై
पाँच हजार मारा मैंने।
nine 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 nine.
अरे मम्मी ये ले, पाँच हजार मार दिया। चल
మేమేం అడగలేం కదా.
ఇంకేం అడగలే కదా. వస్తున్నారు. ఇంకా స్టార్ట్ కాలేదు మేడం ఇప్పుడు.
कुड़ी काल ఉందానా?
రాహుల్.
ఇంట్లో ఇంట్లో अपना बता दो ना, फिर टाइम क्यों एक्सटेंड करने का? अपना बताओ और फटफट करो ना।
అయ్యో, చేతుల మీద కూర్చుంటారు.
जूम।
మంచిగా మంచిగా చూసుకుంటాము, నేను ఇక్కడ చూసుకుంటాము.